అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. యం ఢాకిని శాకినికా సమాజే నిషేవ్యమానం నిశితాశనైశ్చ సదైవ భీమాది పదప్రస్థిసిద్ధం తం శంకరం భక్తహితం నమామి. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తికలో ఒకటో పాదం కలిసి మేషరాశి అవుతుంది. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క శుభస్థితి వలన గృహయోగం, ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉన్నందున సుఖంగా సౌఖ్యంగా ఉండగలరు. అనుకోకుండా ధనప్రాప్తి అనేది కలుగుతుంది. అందరూ మీరు చెప్తే ఉండేటట్లుగా, మాట వినేటట్టుగా గ్రహస్థితి అనేది ఉంది. మరి కావున ఏ రంగంలో ఉన్నా, ఎటువంటి వ్యాపారం చేస్తున్నా, వృత్తిలో, వ్యాపారంలో, షేర్ మార్కెట్ కానీ రియల్ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉండి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి కావున ఈరోజు విదేశాలలో ఉన్నటువంటి వారికి మరి గ్రహస్థితి శని మరియు బుధుల యొక్క గ్రహస్థితి వలన మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృతిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క విశేషాలు వాహనం, గృహం, దాంపత్య సుఖం, అలంకారాలు, సుగంధ ద్రవ్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. శుక్రుడు బలంగా ఉండి అనుకూలమైన ఫలితాలు కలిగించాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బొబ్బెర్లు దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మరి కావున ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధిస్తారు. భార్య సలహాలను, పెద్దల సలహాలను పాటిస్తూ ముందుకు అడుగు వేస్తూ ఉండాలి. నూతన వ్యాపారం ప్రారంభించాలనుకున్న ఆ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు కలగగలవు. దానిని ప్రారంభించడం వలన భవిష్యత్తులో మంచి లాభాలు అనేటివి కలుగుతాయి. స్థలం కొనుగోలు చేసేటువంటి ప్రయత్నంలో ఉంటారు. సినీ రాజకీయ రంగం వారికి, వాణిజ్య వ్యాపారాలు, చిరు వ్యాపారులకు అనుకూలమైన గ్రహస్థితి ఉన్నందున అఖండమైన ధనలాభం అనేది కలగగలదు. శుభ శుక్రగ్రహ స్థితి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. విదేశాలలో నివసించే వారికి మంచి అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మృగశిర మూడు నాలుగు పాదములు, ఆర్ద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధుడు వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, బంధువులు, స్నేహితులు, చదువు, విద్య, ఉద్యోగం, వ్యవసాయం, వ్యాపారం, ఫైనాన్సు ఇత్యాది విషయాలకు సంబంధించినటువంటి వాడు. బుధుడు అనుకూలంగా ఉండి అన్ని పనులు సక్రమంగా జరిగి అధికమైనటువంటి ధనలాభం కలగాలంటే బుధగ్రహానికి ప్రతి బుధవారం అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు, ఆకుపచ్చని వస్త్రం మరియు గుమ్మడికాయ దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మరి కావున ఈరోజు ఈ రాశి వారికి చంద్రుని యొక్క గ్రహ విశేషము చేత బంధువర్గం వలన ఇబ్బందులు అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా అవమానాలు అనేది పడుతూ ఉంటారు. మీరు చేసే పనిలో ఆటంకాలు కలిగి అనుకోని విధంగా ధన నష్టం అనేది కలగగలదు. గృహంలో అశాంతి కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు నష్టం అనేది ఎక్కువగా కలగగలదు. మీరు చేస్తున్న వ్యాపారంలో సహ వ్యాపారుల చేత కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. ఈరోజు చదువు యొక్క విషయంలో అజాగ్రత్తగా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా కోపం కలిగించుకొని చికాకులు పడుతూ ఉంటారు. కొత్త వ్యాపారములు నష్టాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి మంచి ఫలితాలు లేక అధికమైన విచారం కలిగి ఉంటారు. మరి కావున గ్రహచార గోచారములో దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఉదయం ఆరు నుండి ఎనిమిది లోపల బుధగ్రహానికి పూజ చేయించుకొని విష్ణుమూర్తి ఆలయంలో ఉదయం ఆవు నెయ్యితో దీపారాధన చేసి పెసర్లు దానం చేయాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా, ఆస్ట్రేలియా మరి దుబాయ్ ఇటువంటి యొక్క రంగాల వారికి ఆ యొక్క నగరాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. మరి కావున శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. దీనికి అధిపతి చంద్రుడు. మనశ్శాంతికి సుఖ సౌఖ్యాలకు కారకుడు. దాంపత్య సుఖం, కలిసిమెలిసి ఉండటం, ఉద్యోగ లాభం, మాతృ సౌఖ్యం, మిత్రవృద్ధి ఇత్యాది విషయాలకు కారకుడు. వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన మీరు ఏది అనుకున్నా కానీ ఆ యొక్క పని జరగగలదు. సుఖమైన జీవనం గడుపుతారు. గృహంలో పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరైనా సరే అందరూ ఆనందంగా ఉండేటువంటి గ్రహచార స్థితి ఉంది. మీరు ఏ ప్రదేశంలో ఉన్నా కానీ ఆ యొక్క ప్రదేశంలో సభాగౌరవం, పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. అధికమైన లాభాలు కలగగలవు. అధికమైన ఆనందం కలిగి ఉంటారు. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో, ఉద్యోగంలో అనుకూలత కలిగి గృహంలో వివాహాది శుభకార్య ఆలోచన చేయడం, వ్యాపారం ప్రారంభం చేసేటువంటి ఆలోచన చేయడం ఇత్యాది యొక్క ఫలితాలు మీకు కలిగి ఉంటాయి.
మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నది కాబట్టి ఆ యొక్క రంగంలో ఏ రంగంలో ఉన్న వారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తరలో ఒకటో పాదం కలిసి సింహరాశి అవుతుంది. ఈ యొక్క రాశికి రవి అధిపతి కావున రవి పితృ సంబంధమైన గ్రహం కావున అధికారం, ఎదుగుదల కలిగి ఉంటారు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం చేసుకోగలరు. ఆధ్యాత్మికమైన విషయాలయందు అనుకూలత కలిగి ఆ యొక్క కార్యక్రమాలు చేయుట వలన, దాంట్లో పాల్గొనటం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి గౌరవ ప్రతిష్టలు కలగగలవు. మరి కావున విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్రలో ఒకటి రెండు పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. ఈ యొక్క గ్రహం బాగుంటే సకల కార్యాలు కాగలవు. ఈ రాశి వారికి చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా లేనందున మనశ్శాంతిని కోల్పోతారు, అధైర్యం కలిగి ఉంటారు, సుఖమైన భోజనం లేకుండా ఉంటుంది, శరీర నీరసం మరియు బాధలు, అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలగగలదు. మరి కావున ఎదుటి వారి చేత ఎక్కువగా అవమానాలు పడేటువంటి గ్రహచార స్థితి అనేది ఉంటుంది. దీని వలన కుటుంబంలో అందరూ కూడా మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నటువంటి వారికి అధికమైనటువంటి నష్టాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరి ఇతరత్ర ఏ రంగంలో ఉన్న కంప్యూటర్, మెకానిక్ ఇటువంటి రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు లేక ఇబ్బందులను కలిగి ఉంటారు. కాబట్టి చంద్ర బుధ గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. చిత్ర మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. వ్యవహారానికి వ్యాపారానికి సంబంధించినటువంటి వాడు. ఫ్యాక్టరీలు, కూరగాయలు, వస్త్రాలు, నవరత్నాలు ఇత్యాది విషయాలకు కారకుడు. శుక్రగ్రహ యొక్క శుభస్థితి వలన ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. భూ గృహ లాభాలు కలిగి ఉంటాయి. ఎక్కువగా వాహనం కొనుగోలు చేసేటువంటి గ్రహస్థితి ఉంది. స్త్రీలు వారి యొక్క అలంకార వస్తువులు కొనుగోలు చేయటం, బంగారం కొనుగోలు చేయుట మరియు స్థలం కొనుగోలు చేసేటువంటి యొక్క ప్రయత్నం చేయుట, నూతన వస్త్రాలు కొనుగోలు చేయుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలన్నీ కూడా కలిగి ఉంటాయి. వాణిజ్య, వృత్తి, వ్యవసాయ వ్యాపారులకు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి శుభగ్రహ స్థితి వలన మంచి ధనలాభం కలిగి ఉంటారు. మరి విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడంతో సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు, ధైర్య సాహసాలకు కారకుడు, భూమి సంబంధమైనటువంటి విషయాలలో కారకుడు. కాబట్టి వివాహానికి సంబంధించినటువంటి గ్రహం కూడా కాబట్టి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అనగా వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ, మరి ఉద్యోగంలో కానీ, మరి వివాహంలో కానీ, దాంపత్య సుఖం అనుకూలంగా ఉండటానికి కానీ ఇటువంటి యొక్క శుభ ఫలితాలు కలగాలంటే ఈ యొక్క రాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. బంధుమిత్రుల కలయిక, ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటారు. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనుట, శుభ ప్రయాణం చేయుట, స్థలం కొనుగోలు చేసే ప్రయత్నం ఇత్యాది యొక్క విషయాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. కుజుని వలన భూ వ్యవహార లాభం, ధన లాభం, వ్యవహార వృద్ధి, వ్యాపార లాభాలు, వివాహ సిద్ధి, దాంపత్య సుఖం ఇత్యాది ఫలితాలు కలిగి అనుకూలమైనటువంటి ఒక గ్రహచార స్థితి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢలో ఒకటవ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు, ధనకారకుడు, పుత్రకారకుడు, బంగారం, అలంకార వస్తువులు, సుగంధ ద్రవ్యాలు కొనుగోలు చేయించేటువంటి యొక్క గ్రహం. మరి కాబట్టి ఈరోజు వీరికి గురుగ్రహం మరియు బుధుడి యొక్క శుభస్థితి వలన ధన పుత్ర లాభం, గురువు ధనకారకుడు మరియు పుత్రకారకుడు కాబట్టి బంగారానికి కూడా అధిపతి కాబట్టి ఈ యొక్క గ్రహం యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవహార వృద్ధి, వ్యాపారములు అనుకూలత, తోటి వ్యాపారస్తుల చేత పరిచయాలు ఏర్పడుట, వాణిజ్యములో అభివృద్ధి అనేది కలిగి ఉండుట, ఆకస్మికమైనటువంటి ధనలాభం కలిగేటువంటి స్థితిలో ఉంటారు. విద్యారంగం వారికి మంచి శుభస్థితి అనేది కలిగి ఉంది. వ్యవహారములో అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. ఫైనాన్స్ పరంగా డబ్బు రాబడి విషయంలో మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. ఆర్థిక రంగంలో అభివృద్ధి సాధించగలరు. శుభగ్రహ సంచారం వలన గృహంలో నివసించే వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని, జీవకారకుడు, ఆయుష్యకారకుడు, ధనప్రాప్తి కలిగించేవాడు, ఆరోగ్యకారకుడు, వ్యవసాయం, ధాన్య సంపాదన కలిగించేవాడు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున శనిగ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు మీకు కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి పూజ చేసి నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేయాలి. మరియు నీలం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు ఈ యొక్క రాశి వారికి మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. ఒకసారి మీరు ఎవరితోనైనా కానీ స్నేహం చేసినా కానీ ఆ స్నేహబంధం ఎల్లకాలం నిలబడి ఉంటుంది. ప్రతి వారితోటి మీరు అనుకూలంగా ఉంటూ ఉంటారు. ఎవరితోటైనా సలహాలు తీసుకొని దానిని పాటించాలనేటువంటి విషయంలో మీరు ఉంటారు. మంచితనంతోటి మెసులుకుంటూ ఉంటారు. ఈరోజు గ్రహచార స్థితిలో వ్యవహార వ్యాపారములో వృత్తిలో కానీ ఎటువంటి పనిలోనైనా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిష నాలుగు పాదములు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. అనేక కారకత్వాలు కలిగి ఉన్నటువంటి గ్రహం. ప్రతి పనిలో మరి ఆరోగ్యం, వ్యవహారం, వ్యాపారం విషయాలలో మంచి ఫలితాలను కలిగించేవాడు శనిగ్రహం. అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలగాలంటే శనిగ్రహానికి పూజ చేస్తూ ప్రతి శనివారం నల్ల నువ్వులు దానం చేయాలి. మరియు ఇంద్రనీలం అనేటువంటి ఒక రత్నాన్ని పూజించి ధరించిన మంచి ఫలితాలు కలుగుతాయి. కావున ఈ రాశి వారికి బుధ గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నందున యొక్క అనుకూలత వలన వ్యవహార వృద్ధి, వ్యాపారములో అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. ఆపదలు తొలగిపోయి సుఖంగా ఉంటారు. వ్యాపారంలో ఎటువంటిదైనా ఆ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మీరు చిరు వ్యాపారులకు, చేనేత వస్త్ర వ్యాపారులు వారికి వాణిజ్యం, వస్త్ర వ్యాపారం, వ్యవసాయం, పప్పు దినుసులు, నూనె ఇత్యాది యొక్క వ్యాపారాలు ఈరోజు మంచి అభివృద్ధిని కలిగి ఉంటాయి. మరియు విదేశాల్లో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండటం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు కలిసి మీన రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ధన పుత్ర సంబంధమైనటువంటి వాడు, భోగం, వ్యవహారం, వ్యాపారం అనుకూలమైన కలిగించేవాడు, భాగ్యకారకుడు. మరి కాబట్టి శుభకార్యాలు, గృహం, వ్యాపారం, స్థలాలు కొనుగోలు చేయుట ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున మరి ఈ రోజు వీరికి గురువు యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు ఎక్కువగా దుర్గాదేవి ఆరాధన అనేది మీరు చేస్తూ ఉండాలి. గురువారం రోజు శనగలు దానం చేయాలి. శుక్రవారం రోజు బొబ్బర్లు దానం చేయాలి. దాని వలన వ్యతిరేకమైనటువంటి పనులన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క సమయాలలో మంచి అభివృద్ధి అనేది మీకు కలుగుతుంది. మరి కావున కొద్దిగా అవమానాలు కూడా కలిగేటువంటి గ్రహస్థితి ఉంది. అన్ని రకములైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. సుఖమైన జీవనం గడపగలరు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి అనుకూలమైనటువంటి ధనప్రాప్తి అనేది కలగగలదు. కావున మరి ఏ రంగంలో ఉన్నా, ఎటువంటి యొక్క వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తి వారికి శుభ గురుగ్రహం యొక్క శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి అఖండమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలగగలదు. చిరు వ్యాపారులు, ఎలక్ట్రికల్, కంప్యూటర్, వృత్తి, వాణిజ్యం, మరి సినీ, రాజకీయం ఇత్యాది కంప్యూటర్, ఎలక్ట్రికల్ రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి అందరూ కూడా సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితిని అనుసరించి ఈరోజు శుభమైనటువంటి యొక్క గ్రహచార స్థితి వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.